Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 98. మేఘ్ కళ్యాణ వేదిక మీద నుండి కిందికి దిగగానే శ్రీకాంత్ ఎదురుపడ్డాడు. ఓ వచ్చావా, నాన్నగారేరి అంటుంటే అతడు తన చూపుడు వేలితో చూపించాడు. అంతే, ఒక్కసారిగా భావోద్వేగానికి గురైన మేఘ్ ఒక్క ఉదుకున తన తండ్రిని చేరి డాడ్ అంటూ అతన్ని రెండు చేతులు పట్టుకున్నాడు. అంతవరకు కూర్చొని ఉన్న శరత్ చంద్ర లేచి నిలబడి తన కొడుకుని ఆలింగనం చేసుకున్నాడు. ఇక మళ్ళీ తను చూడలేడేమో అనుకున్న భార్యని కొడుకును చూసేసరికి అతని మనసు ఆనందంతో నిండిపోగా కళ్ళు తడితేరాయి. డాడ్, నేను మళ్ళీ మిమ్మల్ని చూస్తాను అనుకోలేదు అంటుంటే దుఃఖంతో మేఘ్ గొంతు రుగ్ధమైంది. అనామిక అతని భుజానికి తలను ఆనించి ఒక చేత్తో భార్యని మరో చేత్తో కొడుకుని పట్టుకొని దగ్గరికి తీసుకొని ఒకేసారి ఇద్దరిని హగ్ చేసుకున్నాడు. ఇది కదా నా ఫ్యామిలీ అంటూ కళ్ళు గట్టిగా మూసుకోగా అతని కళ్ళల్లో నుండి జారిన కన్నీటి చుక్కలు వాళ్ళ మీద పడ్డాయి. డాడ్ అంటూ అతని కన్నీళ్లు తుడిచాడు మేఘ్. ఇవి హ్యాపీ టియర్స్ my son చిన్నగా నవ్వేశాడు శరత్చంద్ర. పెళ్లి తంతు ముగియడంతో ఇటువైపు చూసిన కేశవ్కి శరత్చంద్ర కనిపించాడు. ఆనందాశ్చర్యాలకి లోనైన అతడు ఒరేయ్ శరత్ వచ్చావా అంటూ అక్కడ్నుండే గట్టిగా అరుస్తూ పరుగులాంటి నడకతో అతని దగ్గరికి వచ్చాడు. భర్త కేక విన్న రమ్య అతనిని అనుసరించి వచ్చింది. నాకు తెలుసురా ఈరోజు నువ్వు వస్తావని, నీ ఆశీర్వాదం లేకుండా నా కొడుకు శౌర్య పెళ్లి సంపూర్ణం కాదని అంటూ అతన్ని స్నేహపూర్వకంగా ఆలింగనం చేసుకున్నాడు. అన్నయ్య క్షేమమే కదా, ఎన్నాళ్లకు మళ్ళీ మిమ్మల్ని చూడగలిగాను భావోద్వేగానికి లోనైంది రమ్య. వేదిక మీద వీళ్ళను చూసిన ఉర్వి, వాసుకి నువ్విక్కడే ఉండు, నేనిప్పుడే వస్తాను ఆమెకు పెళ్లి కూతురు బాధ్యతను అప్పగించి అక్కడికి వచ్చింది. మామయ్య అంటూ అతని కాళ్ళకి నమస్కారం పెట్టింది ఉర్వి. ఉర్వి పెట్టడంతో మేఘ కూడా తండ్రి కాళ్లకు దండం పెట్టాడు. అక్షంతలు పంచుతూ అటుగా వెళ్తున్న అతన్ని పిలిచి అక్షంతలు తీసుకొని వాళ్ళిద్దరి మీద వేసి కలకాలం చల్లగా ఉండండి అని దీవించాడు శరత్చంద్ర. పంతులుగారు పిలవడంతో సరేరా నేను నీతో తర్వాత మాట్లాడతాను అన్న కేశవ్ భార్యతో సహా మళ్ళీ మండపం దగ్గరికి వచ్చాడు. వచ్చిన బంధుమిత్రులందరూ వధువరుల మీద అక్షంతలు వేసి ఆశీర్వదించిన తర్వాత భోజనాలు చేసి ఎవరి తోవన వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అలాగే అనామిక వాళ్ళు చేసి కేశవతో వెళ్ళి వస్తామని చెప్పి ఇంటికి బయలుదేరుతూ శ్రీకాంత్ని తమతో రమ్మన్నారు. అతడు తల ఆడించి వీళ్లతో పాటు ఇంటికి వచ్చాడు. అప్పటికి సాయంకాలమైంది. సంపంగి టీ పెట్టిస్తే తాగేసి విశ్రాంతిగా కూర్చున్నారు.
శ్రీకాంత్ ఆ రోజు అడిగితే తర్వాత చెప్తాను అన్నావ్ కదా! ఇప్పుడు అందరం వున్నాం ఇక చెప్పు అన్నాడు మేఘ్. అతడు గొంతు సవరించుకుని తను ఏ విధంగా శరత్చంద్ర గురించి ఎంక్వయిరీ చేశాడో అదంతా వివరంగా చెప్పాడు. గుడ్ జాబ్ అని అతడు చేసిన పనిని మెచ్చుకుంది అనామిక. ఇంతకీ ఇందులో అసలైన దోషులెవరు? ఎవరు ఇదంతా చేశారు? అంత పగ మా మీద ఎవరికుంది? ఇంతటి దారుణానికి ఒడిగట్టడానికి కారణమేమిటి? ఆరాగా అడిగింది అనామిక. అదంతా శరత్చంద్ర సార్ కి ఇంకా మేఘ్ కి తెలుసు. వాళ్ళు చెప్తారు. నాకు సెలవు ఇప్పిస్తే నేను వెళ్తాను మేడమ్ అన్నాడు శ్రీకాంత్. ఆమె తన కొడుకుని, భర్తని చూసింది. వాళ్ళు తల ఆడించడంతో సరే ఇక నువ్వెళ్ళు అని అతనికి అమౌంట్ చెక్ ఇచ్చింది. అది తీసుకుని thank you చెప్పి వెళ్ళాడు శ్రీకాంత్. భర్తను చూసి ఏమండీ! ఇదంతా ఎలా జరిగింది? తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీతో అడిగింది ఆమె. అతడు భారంగా శ్వాస తీసుకుని వదిలాడు. ఎలా అంటే ఏమని చెప్పను అనూ! ఇదంతా నీ తమ్ముని దయ అన్నాడు. ఏంటి? మా తమ్ముడా? అంటే శ్రీకరేనా? ఆశ్చర్యంతో నోరు తెరిచింది. నీకు వాడు కాకుండా ఇంకొకరు కూడా వున్నారా? వెటకారంతో అన్న అతడు వాడే ఆ త్రాష్టుడే ఇదంతా చేశాడు. అన్యోన్యంగా వుంటున్న మనల్ని విడదీశాడు. కాదు కాదు ఏకంగా నన్ను పైకి పంపించాలని ప్లాన్ వేశాడు. అంతేకాదు నీ కొడుకు జీవితంతో ఆడుకోవాలని చూశాడు అంటుంటే అర్ధంకానట్టు అతన్ని చూసిన ఆమె ఆ చెప్పేదేదో కాస్త వివరంగా చెప్పండి. ఇలా ఒక్క ముక్కలో చెప్తే నాకెలా తెలుస్తుంది? పైగా ఆత్మీయులు నా అనుకున్నవాళ్ళు ఇలాంటి పని చేశారు అంటే నమ్మలేకపోతున్నాను రెండు చేతులతో తన తల పట్టుకుంది అనామిక. అత్తయ్యా! పరాయి వాళ్ళకన్నా మన అనుకున్నవాళ్ళే మన పక్కలో బల్లెమై కూర్చుంటారు. మన వెనకాల గోతులు తవ్వుతారు. అంతేనా చాపకింద నీరులా విస్తరిస్తారు. మనల్ని పాతాళంలోకి తోసేస్తారు. ఇది నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను అన్న ఆమె తన అత్తా మామ చేసిన పనిని తలుచుకుని బాధపడింది. నిజమేనని అనామికతో పాటు అక్కడ ఉన్న మేఘ్, శరత్చంద్ర తల పంకించారు. సున్నిత మనస్కురాలైన అనామిక ఆ సత్యాన్ని జీర్ణించుకోలేక ముఖం వేలాడేసింది. డాడ్! మీకు ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది? లోయలో పడ్డ మీరు ఎలా బ్రతికి బయటపడగలిగారు? ఇంతకాలం ఎక్కడున్నారు? అసలేం జరిగిందో తెలుసుకోవాలన్న ఆరాటంతో అడిగాడు మేఘ్. తనని వెన్నుపోటు పొడిచిన వాళ్ళని గుర్తు తెచ్చుకుని భారంగా నిట్టూర్చాడు శరత్చంద్ర. ఏం చెప్పమంటావ్రా! అనుకున్నది ఒకటి అయింది ఒకటి అంటూ ఇలా చెప్పాడు. అండమాన్ చూసినట్టు వుంటుంది బిజినెస్ పని చేసుకున్నట్టు వుంటుందని మీ మేనమామ శ్రీకర్తో పాటు మరో నా ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ని వెంటపెట్టుకుని అండమాన్ వెళ్ళాను. మేము అనుకున్న బిజినెస్ డీల్ ఓకే అయ్యాక సరదాగా అండమాన్ అంతా తిరిగి చూశాం. వచ్చిన పని అయిపోయింది కదా అని తిరిగి బయల్దేరాం. ఇంతవరకూ బాగానే వుంది. పైగా బయల్దేరి వస్తున్నట్టు మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పాను కూడా.
ఎయిర్ పోర్టుకు బయల్దేరిన మా కారు అటు వెళ్ళకుండా సడన్ గా యూటర్న్ తీసుకుని మరోవైపుకు వెళ్ళడం చూసి నేను కంగారుపడ్డాను. అప్పుడు శ్రీకర్ డ్రైవింగ్ చేస్తున్నాడు. దారి తప్పావా ఏంటి? ఎయిర్ పోర్టు కాకుండా ఎక్కడికో తీసుకెళ్తున్నావ్ అన్నాను. అవును బావా! నేనూ అదే అనుకుంటున్నాను అన్న అతడు ఈ లొకేషన్ చూసుకుంటూ డ్రైవింగ్ చేయడం నాతో కావడం లేదు. అదేదో నువ్వే చెయ్ అన్నాడు. నాకు స్టీరింగ్ ఇచ్చి అతడు పక్కన కూర్చున్నాడు. మాతోపాటు వచ్చిన మరో ఇద్దరు పార్టనర్స్ వెనకాల ఉన్నారు. గూగుల్ లొకేషన్ లో మరికాస్త ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుంటే అటునుండి ఎయిర్ పోర్టుకు వెళ్ళొచ్చు అని దారి చూపించింది. నేను దాన్ని ఫాలో అవుతూ వెళ్తున్నాను. ఇంతలో బ్రేక్ సరిగ్గా పనిచేయనట్టు అనిపించింది. కారుకేదో ప్రాబ్లమున్నట్టుంది అంటూ స్లో చేశాను. అవునా అన్న వాళ్ళు స్లోగా వెళ్తున్న కారులో నుండి దూకేశారు. ఏంటి మీరు చేస్తున్న పని అని నేను కంగారుపడ్డాను. అప్పటికే కారు నా కంట్రోల్ తప్పింది. పైగా నాకేదో మైకం కమ్మినట్టు అనిపిస్తుంటే కారు తిన్నగా వెళ్ళి లోయలో పడింది. ఆ క్రమంలో కారు డోర్ తెరుచుకుంది. అందులో నుండి ఎగిరి ఎక్కడో పడ్డాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు. నాకు స్పృహ వచ్చేసరికి ఒక ఆటవిక గూడెంలో ఉన్నాను. వాళ్ళ భాష నాకు రాదు. నా భాష వాళ్ళకు అర్థం కాదు. అలా కొన్ని రోజులు గడిచింది. ఈలోపు నేను చాలా వరకు కోలుకున్నాను. ఆ గూడానికి చెందిన ఒక అబ్బాయి బస్తీ వెళ్ళి చదువు పూర్తి చేసుకుని వచ్చాడు. అతడికి నా భాష అర్థమైంది. నా గురించి అతనికి చెప్పాను. అంతేకాదు అక్కడ ఎందుకు ఉన్నాను, ఏం జరిగిందని అడిగాను. పుట్టతేనె కోసం అటు వెళ్ళిన ఆ గూడెం వాసులకి యాక్సిడెంట్ కి గురైన నేను స్పృహలేని స్థితిలో కనిపించానట. నాకు ఊపిరి ఉందని గుర్తించిన తమ గూడానికి తెచ్చి వైద్యం చేశారట. కానీ నాకు 3 నెలల వరకు స్పృహ రాలేదట. ఇంచుమించు కోమాలాంటి స్థితిలో ఉన్నానట. వాళ్ళు నాకు నాటువైద్యంతో నన్ను బ్రతికించారు. అంతేకాదు పడ్డప్పుడు నా ముఖానికి తగిలిన దెబ్బలకి ఏవో ఆకుపసరు రాసి వైద్యం చేశారట. అందుకే నా రూపురేఖల్లో కొంచెం మార్పు వచ్చింది. అయినా మీరందరూ బాగానే గుర్తుపట్టారు కదా! చిన్నగా నవ్వేశాడు శరత్చంద్ర. వాళ్ళకి నవ్వు రాలేదు. శాడ్ గా చూశారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆత్రంగా అడిగింది అనామిక. నేను వెంటనే మీ దగ్గరికి రావాలని చూస్తే. మీరిప్పుడు కదలడానికి వీల్లేదు. పూర్తిగా దెబ్బలు అవి తగ్గాక వెళ్దురుగాని ఇలా మా వైద్యం మధ్యలో ఆపేస్తే మొదటికే మోసం వచ్చి మీ ప్రాణాలు పోయినా పోతాయి అని ఆ గూడెం పెద్ద హెచ్చరించడంతో అక్కడే ఉండిపోయాను. వాళ్ళిస్తున్న వైద్యం పూర్తయ్యేసరికి ఇదిగో ఇంత సమయం పట్టింది. ఆ గూడెంలో ఫోన్ ఫెసిలిటీస్ లేదు నీకు కాల్ చేయడానికి. ఒకరోజు పట్టుపట్టి పక్కన ఉన్న బస్తీకి వాళ్ళతోపాటు వెళ్ళాను. అదిగో అప్పుడే కాల్ చేసి నీతో మాట్లాడడం జరిగింది అన్న శరత్చంద్ర ఈ శ్రీకాంత్ అసాధ్యుడు బాగానే నా అడ్రస్ కనుక్కున్నాడు. అంతేనా నా దగ్గరికి వచ్చి నన్ను సేఫ్ గా మీ చెంతకి చేర్చాడు అని శ్రీకాంత్ ని మెచ్చుకున్నాడు.
అతడు చెప్పింది విని అందరూ మౌనగంభీరులయ్యారు. చాలా సేపటివరకు ఎవరూ ఏమీ మాట్లాడుకోలేదు. నా తమ్ముడిలాంటి పని చేస్తాడని నేను ఊహించలేదు కాస్సేపటికి బాధతో అంది అనామిక. తోడబుట్టిన వాళ్ళే చెడు తలపెడుతున్న ఈ రోజుల్లో ఇక శ్రీకర్ అలా చేయడంలో వింతేమీ లేదు. పైగా అతడు నీకేమీ తోడబుట్టినవాడు కాదు కదా పెదవి విరుపుతో అన్నాడు శరత్చంద్ర. హమ్ అన్న మేఘ్ మామ్! నీకు తెలుసా? నా మీద కుట్ర పన్నింది కూడా శ్రీకర్ మామయ్యనే. నువ్వేమో తన కూతుర్ని ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకోలేదు. దాంతో పగను పెంచుకున్నాడు. ఎలాగో అలా నన్ను లొంగదీసుకుని తన కూతుర్ని నాకు అంటగడదాము అనుకుంటే అది ఎవరితోనో ప్రేమించి చెప్పా పెట్టకుండా జంప్ అయింది. ఒకవైపు కూతురు వెళ్ళిపోగా మరోవైపు మన ఆస్తి దక్కదని తెలిసి ఇలాంటి కన్నింగ్ ప్లాన్ చేశాడు మామయ్య. ఎలాగూ బావగారిని అడ్డు తొలగించుకున్నాం కదా! ఇక పిల్లకుంక వీడ్ని కూడా ఏదో ఒకటి చేసి అడ్డు తొలగించుకుంటే ఆస్తి తన సొంతమవుతుంది అనుకున్నాడు. నిజానికి నన్ను కూడా చంపాలని చూశాడు. కానీ అలా చేస్తే ఆస్తి ట్రస్టుకు వెళ్తుందని తెలిసింది. దాంతో ఇదిగో ఇలాంటి కన్నింగ్ ప్లాన్ వేశాడు. కానీ నేను శౌర్య కలిసి ఆయన ప్లాన్ని చిత్తు చేశాం. ఉర్విని పెళ్లి చేసుకుని నేను ఆయన ఆశకు గండి కొట్టాను గర్వంగా చెప్పాడు మేఘ్. అయితే వాడిప్పుడు దెబ్బతిన్న పాములాంటివాడు. ఇంకా జాగ్రత్తగా ఉండాలి మేఘ్. లేదు, వాణ్ణి ఏదో ఒకటి చెయ్యాలి ఆవేశపడింది అనామిక. మామ్! నువ్వేమీ కంగారుపడకు. ఆయన చేసిన పాపాలన్నిటికీ శిక్ష పడేలా చేశాను. ఆయనకి వ్యతిరేకంగా అన్ని సాక్ష్యాలను పోలీసులకు సమర్పించాను. ఇక మామయ్యని వాళ్ళే చూసుకుంటారు. ఆయన్ని లైఫ్ లాంగ్ జైల్లో మగ్గేలా చేస్తామన్నారు. ఒకవేళ బయటకు వచ్చాడు అనుకో నా చేతిలో చస్తాడు. కాబట్టి ఆయన రాకుండా ఉండడమే మంచిది. అలా అయినా బ్రతికుంటారు ఆవేశపడ్డాడు మేఘ్. ఉర్వి అతని చెయ్యి పట్టి సున్నితంగా నొక్కింది. అతడు కూల్ డౌన్ అయ్యాడు. అది గమనించిన శరత్చంద్ర వీడికి తగ్గ భార్య దొరికింది అనుకున్నాడు. మామయ్యా! మీరు టైర్డ్ గా కనిపిస్తున్నారు. వెళ్ళి రెస్ట్ తీసుకోండి. మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చు అంది ఉర్వి. రండి అని అనామిక తన భర్త చెయ్యి పట్టుకుని తన గదికి తీసుకెళ్ళింది. ఇంతసేపు ఉగ్గపట్టుకుని ఉన్న అతడు గదిలోకి రాగానే ఆమెను దగ్గరికి తీసుకుని కౌగిలిలో పొదుముకున్నాడు. ఇరువురి మనసుల్లో పేరుకుని పోయిన బాధంతా సన్నగా కరగడం మొదలుపెట్టింది. మౌనంగా ఇరు హృదయాలు మాట్లాడుకుంటుంటే సేదతీరే పనిలో ఉన్నారు వాళ్ళు. భార్యాభర్తల బంధం కాలంతో పాటు మరింత గట్టిపడుతుంది. వయసుతో పాటు వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ మరింత పెనవేసుకుంటుంది అచ్చం వీళ్ళలా. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, మీరు అసలు కామెంట్ పెట్టడం లేదు. దయచేసి ఎంకరేజింగ్గా కామెంట్ పెట్టండి. ఇక నేను నెక్స్ట్ ఇవ్వబోయే స్టోరీ ప్రోమో ఇది.
మూడు ముళ్ళతో ఏడడుగులతో ఏకమైన భార్యాభర్తల మధ్య ప్రేమ, శృంగారం రెండూ ఉండాలి. కేవలం ప్రేమ మాత్రమే ఉంటే మనసుకు తృప్తి ఉండదు. అలా అని వాళ్ళ మధ్య కేవలం శారీరక వాంఛ మాత్రమే ఉంటే లైఫ్ వెగటుగా ఉంటుంది. పడుచు జంటకి ప్రేమతో కూడిన శృంగారం ఆత్మతృప్తినిస్తుంది. అది లేకపోతే జీవితం శూన్యంగా అనిపిస్తుంది. కాపురం సవ్యంగా సాగదు. వంశం వృద్ధి చెందదు. ఈ జీవిత సత్యాన్ని తెలిపే అందమైన ప్రేమ కథ అరోగెట్ హస్బెండ్ అతి త్వరలో మీ ముందుకు వస్తుంది. చూసి ఎంకరేజింగ్గా కామెంట్ పెట్టండి. Thank you.